ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ ఆయన చెప్పశక్యము కాని వరములను అనుగ్రహిస్తానని ప్రభు ఈ నూతన దినములో మీకు వాగ్దానము చేస్తున్నాడు. అందుకే బైబిల్ ఏమని సెలవిచ్చినదో గమనించండి. చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము అని పౌలు తెలియజేయుచున్నాడు. ప్రియులారా, ఈ వర్తమానమును గూర్చి మాటలలో వివరించలేము, చేతులతో పట్టుకోలేనిది. అది మన హృదయములో నివాసము చేయుటకు దిగివచ్చినందున దానిని హృదయంలో ఒక నిధి వలె దాచుకొని, ప్రభువా, చెప్పశక్యము కాని ఈ వరమును నాకు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రములు అని సంతోషముతో చెప్పవలెను. ప్రియులారా, తన ప్రేమను మనకు ప్రత్యక్షపరచుటకు ఆయన సమస్తమును త్యాగము చేశాడు. తన మహిమను విడిచిపెట్టి పాపమైన మానవ రూపమును ధరించాడు. పాపమును ఎరుగని వాడైనను మన కొరకు ఆయన శాపముగా మార్చబడ్డాడు. ఆయన పాపము చేయకపోయినను పాపాత్మునిగా ఎంచబడ్డాడు. అందుకే యేసు క్రీస్తు ప్రభు ఈ భూమి మీదికి దిగివచ్చాడు. మనము నిత్య నరకము నుండి తప్పించబడుటకు ఒక అద్భుతము కావలసి ఉన్నది. ప్రిలారా, ఒక చిన్న పిల్లవాడు వారి గ్రామంలో ఉన్న మందుల దుకాణమునకు పరిగెత్తుకొని వెళ్ళాడు. ఆ పిల్లవాని చేతిలో 500 రూపాయల నోటు ఉన్నది. ఆ దుకాణదారుని ఎదుట నిలబడి ఆ దుకాణదారుని టేబుల్ ఎత్తు అందనందున ఎగిరి ఎగిరి ఆ చిన్న పిల్లవాడు ఆ దుకాణ యజమానునికి డబ్బును చూపించాడు. ఆ దుకాణదారుడు, చిన్నవాడా, నీకేమి కావాలి అని అడిగాడు. అందుకు ఆ పిల్లవాడు, అయ్యా, నాకు అద్భుతము కావాలి, ఈ 500 రూపాయలు తీసుకొని నాకు ఒక అద్భుతమును ఇవ్వండి అని చెప్పాడు. అక్కడ నిలబడి ఉన్న దుకాణదారుని స్నేహితుడు ఈ పిల్లవాడిని గమనిస్తూనే ఉన్నాడు. అతను ఆ చిన్న పిల్లవానితో ఏమి జరిగింది అని అడిగాడు. అప్పుడు ఆ పిల్లవాడు, నా చిన్ని చెల్లికి ఆరోగ్యము బాగోలేదు, మరణ పడకలో ఉన్నది. డాక్టర్గా ఉన్న నా తండ్రి యొక్క స్నేహితుడు వచ్చి చూసి మీ పాపకు కావలసినది ఒక అద్భుతము అని చెప్పి వెళ్ళిపోయాడు. అందుకు నాన్న, నేను అద్భుతమును తీసుకొని రాలేను అని చెప్పారు.
నేను ఒక 500 రూపాయలను పొదుపు చేశాను. దానితో నేను ఒక అద్భుతమును కొనగలిగినట్లయితే నా చెల్లిని కాపాడుకొనగలను, తద్వారా తాను బ్రతుకుతుంది. నా చెల్లిని కాపాడుకొనుటకు నాకు ఒక అద్భుతమును ఇవ్వండి అని చెప్పాడు. అప్పుడు ఆ దుకాణదారుని స్నేహితుడు ఆ పిల్లవానితో, నన్ను మీ ఇంటికి తీసుకొని వెళ్ళు, నేను నీ చిన్ని చెల్లిని చూస్తాను అని చెప్పాడు. ఆ పిల్లవాడు ఆ దుకాణదారుని స్నేహితుని తన ఇంటికి తీసుకొని వెళ్ళాడు. ఆయనే ఆ పట్టణంలోని ప్రఖ్యాతిగాంచిన నరములకు సంబంధించిన నిపుణుడైన డాక్టర్. ఆయన చిన్న పాపను చూసిన వెంటనే ఆసుపత్రికి తీసుకుని వెళ్ళి అవసరమైన శస్త్ర చికిత్సను చేసి ఆ పాపను బ్రతికించాడు. ఆ చిన్న పిల్లవాడి తండ్రి ఆ డాక్టర్ దగ్గరికి వచ్చి, అయ్యా, దీనికి ఫీజు ఎంత? మీరు నా కుమార్తెను కాపాడారు, నేను మీకు తగిన డబ్బు చెల్లించలేను కదా, దయతో ఎంతో చెప్పండి అని అడిగాడు. ఆ శస్త్రచికిత్స చేసిన డాక్టర్ ఆ పిల్లవాని తండ్రికి ఒక రసీదు వ్రాసి ఇచ్చాడు. అందులో 500 రూపాయలు అని వ్రాసి ఉన్నది. అవును ప్రియులారా, ఆ పిల్లవాడు తన చెల్లి కొరకు 500 రూపాయలకు ఒక అద్భుతమును పొందుకున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుని నుండి అద్భుతములను పొందుకొనుటకు మీరేమీ చెల్లించవలసిన అవసరము లేదు. ప్రియబిడ్డ, నీవు నా నుండి అద్భుతమును పొందుకొనుటకు నీవేమీ చెల్లించవలసిన అవసరము లేదు. నీ కొరకు అద్భుతమును చేయుటకు నేనెన్నడో నా రక్తమును చిందించాను. నీవద్భుతమును పొందుకొనుటకు నేను సమస్తమును త్యాగమును చేశాను అని సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని కొరకు నేను ఇప్పటి వరకు చేసినది చాలదు, పేదవారికి నేను చేసిన సహాయము చాలదు కనుకనే నా అద్భుతమును నేను ఇప్పటి వరకు పొందుకోలేదు అని మిమ్మను మీరు నిందించుకొనుట మానివేయండి. దేవుడు మీ కొరకు తీర్మానించిన దానిని పొందుకొనుటకు మీరెటువంటి క్రయమును చెల్లించవలసిన అవసరము లేదు. మీరు చేయు క్రియ వలన కాదుగాని యేసు క్రీస్తు సిలువలో చేసిన త్యాగము వలననే మీరు అద్భుతములను పొందుకుంటారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఉన్న పాటున ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నీవు నాకు లభించిన ఉత్తమమైన కానుక, నేను నిన్ను ఘనపరుస్తాను, నిన్ను స్తుతిస్తాను అని ప్రార్థించండి. ఆ విధముగా చేసినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, మీకు అవసరమైన సమస్తమును ఆయన తనతో తీసుకొని వస్తాడు.
దేవుని యొద్ద నుండి పరిపూర్ణమైన ఒక ఈవి మీకు అనుగ్రహించబడుతుంది. అది ఎన్నడూ మీ యొద్ద నుండి తిరిగి తీసుకొనబడదు. కాబట్టి రేపటిని గూర్చి చింతించకుండా మీకున్న సమస్త కొరతలన్నీ మరిచి యేసు క్రీస్తు ప్రభులో ఆనందించండి. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, అయ్యా మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినములో మిమ్మల్ని ఆరాధించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించున్నాం. అయ్యా, మా జీవితాలను రక్షించుటకు మీరు లోకమునకు వచ్చినందుకే మీకే కృతజ్ఞతాస్తుతులు. దేవా, హీనస్థితిలో ఉన్న మా హృదయాలను నీ చేతులకు సమర్పించుకొనుచున్నాం. అయ్యా, నీవు మా పట్ల జాగ్రత్త వహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, నీవు మాలోనికి ప్రవేశించి మా జీవితాన్ని, మా హృదయాన్ని పుష్పింపజేసి మాలో జన్మించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ఈరోజు దర్శించి మీ పరిశుద్ధ హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు నాయన. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టిస్తున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆవేదన, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ విస్తారమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.